Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today video వచ్చేసి తెలంగాణ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ మాక్ అలొకేషన్ జరిగింది. కొన్ని లక్షల చేంజెస్ జరిగాయి. టాపర్స్, మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు, మామూలు ర్యాంక్ వచ్చిన వాళ్ళు అందరూ అప్రమత్తమై ఆప్షన్స్ అన్నీ చేంజ్ చేసుకున్నారు. చాలా చేంజెస్ జరిగాయి. ఎస్పెషల్లీ కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్లో చాలా చేంజెస్ జరిగాయి. దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోండి, ఇంకా టైం ఉంది అంటే అయిపోతుంది. ఎయిటీన్త్ మనకి ఈరోజు లాస్ట్, ఎయిటీన్త్ రోజు మనకు రిజల్ట్స్ ఇస్తారు ఫస్ట్ రౌండ్. ఓకే, అంతవరకు ఏమైనా చేంజెస్ ఫస్ట్ రౌండ్ కోసం ఏమైనా చేంజెస్ చేసుకోవాలి అని అనుకుంటే ఇమీడియట్గా చేంజ్ చేసుకోండి. అండ్ ఎక్కువ ఆప్షన్స్ ఇవ్వండి. ఓకే, ఎందుకు సార్ ఎక్కువ ఆప్షన్స్ ఇవ్వాలని, నా ర్యాంక్ దగ్గర కాలేజ్ వస్తుంది కదా అని అనుకుంటున్నారు. అలా కాదండి, మాక్ అలొకేషన్ ఇండికేషన్. మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళకు కూడా ఎక్స్పెక్ట్ చేసిన కాలేజ్ రాలేదు, అందుకని చెప్తున్నాను. ఒకసారి చూద్దాం దాని గురించి. ఇంజనీరింగ్ ఆప్షన్లు అటు ఇటు మొత్తం మారిపోయి మ్యాక్సిమం చేంజెస్ చేశారు. ఎస్పెషల్లీ కంప్యూటర్ సైన్స్ అండ్ స్పెషలైజేషన్లో జరిగింది, నెక్స్ట్ ఈసీలో జరిగాయి. ఓకే, ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్లు వేగంగా మారుతున్నాయి. ఆప్షన్ల జోడింపు తొలగింపుతో భారీ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. మాక్ కేటాయింపునకు ముందు యాభై ఆరు లక్షల వెబ్ ఆప్షన్లు రాగా తాజాగా మరో లక్ష పెరిగాయి. అదేం సార్ అన్ని లక్షల చేంజెస్ ఉంటాయంటే అంతే కదా. ఒక స్టూడెంట్ కంప్యూటర్ సైన్స్కి ఒక హండ్రెడ్ ఆప్షన్స్, ఓకే, అండ్ ఈసీకి ఒక hundred options, okay, next computer science artificial intelligence machine లెర్నింగ్కి ఒక హండ్రెడ్ ఆప్షన్స్ అనుకోండి. ఒక్క స్టూడెంట్ త్రీ హండ్రెడ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు కదా. ఓకే, ఒక్క స్టూడెంట్ త్రీ హండ్రెడ్ ఆప్షన్స్ ఇచ్చినారు అని అంటే పది స్టూడెంట్స్కి త్రీ థౌజండ్. ఓకే, అలా అనమాట. ఓకే, సో చాలా కొన్ని లక్షల ఆప్షన్స్ వస్తాయి పాసిబుల్ అయితే, నో లిమిట్ కదా. ఓకే, ఇంజనీరింగ్ ఆప్షన్లు అటు ఇటు వేల వేలల్లో ఆప్షన్ల తొలగింపు, చాలామంది తొలగించేసిండ్రు, జోడించారు. విద్యార్థుల్లో కంగారు, అప్రమత్తమైన ర్యాంకర్లు, మెరుగైన సీటుకు ప్రయత్నం. చాలామంది ఫీలింగ్ ఏంటంటే సార్ నాకు రావాలి కానీ ఎందుకు రాలేదు అని. భయపడకండి. ఓకే, ఫైనల్గా మనకు మొత్తం కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత మీ ర్యాంక్కి బెస్ట్ కాలేజే వస్తుంది, మీ ర్యాంక్కి సూటబుల్ అయిన కాలేజే వస్తుంది. డ్రాస్టిక్ చేంజెస్ అంటూ ఉండవు లాస్ట్ ఇయర్తో పోలిస్తే. రెండో ప్రాధాన్యంపై కొంత కసరత్తు అవసరం అంటున్న నిపుణులు. ఆప్షన్లకు నేడే చివరి రోజు, మనకు ఈరోజు చివరి రోజు, మనకు ఎయిటీన్త్ ఇంకా నెక్స్ట్ ఎయిటీన్త్ రోజు రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారు. మార్క్స్ సీట్ల కేటాయింపు తర్వాత ఇంజనీరింగ్ ఆప్షన్లు వేగంగా కదులుతున్నాయి. ఆప్షన్ల జోడింపు తొలగింపుతో భారీ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. మార్క్ కేటాయింపునకు ముందు విద్యార్థుల నుంచి యాభై ఆరు లక్షల అరవై మూడు వేల మూడు వందల ఎనిమిది వెబ్ ఆప్షన్లు రాగా సోమవారం మరో లక్ష పెరిగాయి. మళ్ళీ మధ్యాహ్నానికి ముప్పై వేల తగ్గిపోయాయి. ఈ నేపథ్యంలో ఆప్షన్లు ఇవ్వడంలో విద్యార్థులు కొంత గందరగోళానికి గురవుతున్నారు. అధికారులు అంచనా గురవుతున్నారని అధికారులు అంచనా వేస్తున్నారు. గందరగోళ పడకండి, ఎందుకంటే మీరు అనుకున్న బ్రాంచ్ అనుకున్న కాలేజెస్ ఇవ్వండి అంతే. బెస్ట్ నుంచి నార్మల్ వరకు ఇవ్వండి, మీ ర్యాంక్కి సూటబుల్ అయిన కాలేజే వస్తుంది. అంతేగాని ఒక నార్మల్ కాలేజ్ తెచ్చి నేను ఫస్ట్ పెడితే నాకు ఇస్తారా సార్? ఓకే, అంటే నువ్వు ఫస్ట్ ఏదైతే పెడతావో వాటిని చూస్తారనమాట. ఓకే, మీ ర్యాంక్ లక్ష ఉంది, మీరు జేఎన్టీ పెట్టారు, రాకపోవచ్చు, కానీ పెట్టండి. అలా పెట్టుకుంటూ జేఎన్టీ నుంచి చూసుకుంటూ వస్తుంది, అది పై నుంచి చూస్తుంది కౌన్సిలింగ్ అంచనా వేస్తున్నారు. ఓకే, ఆప్షన్ల గడువు మంగళవారంతో ముగియ ముగియనుంది. దీంతో ఉన్న ఆప్షన్లు తీసేయడం, కొత్తవి పెట్టడం చేస్తున్నారు. మరోవైపు నుంచి ర్యాంక్ ఉండి సీట్ రాని విద్యార్థులు కూడా అప్రమత్తమయ్యారు. కొద్దిమంది స్టూడెంట్స్, మీకు ఒక హైలైట్ న్యూస్ చెప్తా, కొద్దిమంది స్టూడెంట్స్ మంచి ర్యాంక్ ఉండి కంప్యూటర్ సైన్స్ కావాలి సార్, టాప్ టెన్ కాలేజెస్ పెడతాను, ఐదు నిమిషాల వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు. వాళ్ళకి మా అలొకేషన్లో అసలు సీటే రాలేదు. వాళ్ళు ఏమని కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏదో మిస్టేక్ జరిగింది, ఓకే సిస్టమ్ మిస్టేక్ జరిగింది అందుకే రాలేదని కొందరు, కొందరేమో రియలైజ్ అయ్యారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇక్కడ నాకు ఒక స్టూడెంట్, నాకు ఎప్సెట్లో ఈ రెండు వేల ర్యాంక్ వచ్చింది, పక్కాగా సీట్ వస్తుంది కదా రెండు వేల ర్యాంక్ అంటే, జేఎన్టీయూ, విఎన్ఆర్, సిబిఐటి వీటిలోనే కదా మనకు వచ్చేది. తక్కువ ఆప్షన్లు ఇచ్చాను చూడండి, స్టూడెంట్ తక్కువ ఆప్షన్లు ఎలాగో వస్తుంది కదా అని, ఎందుకంటే ఫస్ట్ మెంబర్స్ అందరూ ఐఐటికి వెళ్ళిపోతారు కదా అని. కానీ మా కేటాయింపులో సీట్ రాలేదంట ఆ స్టూడెంట్కి. దీంతో ఇప్పుడు ముప్పై ఐదు కాలేజీలకు ఆప్షన్ ఇచ్చిందంట, స్టూడెంట్ రియలైజ్ అయిపోయారు. ఓకే, దీంతో ఇప్పుడు ముప్పై ఐదు కాలేజీలకు ఆప్షన్లు ఇచ్చారు. మాకు వల్ల మేలే జరిగింది. చాలామంది స్టూడెంట్స్, మ్యాక్సిమం స్టూడెంట్స్ మాక్ సీట్ అలొకేషన్ వల్ల మేలే జరిగింది అంటున్నారు. ఎందుకంటే చేంజ్ చేసుకునే ఆప్షన్ ఒక్కసారి ఇచ్చారు. ఇదే ఫస్ట్ రౌండ్లో జరిగింటే రెండు వేల ర్యాంక్ పెట్టుకుని నార్మల్ కాలేజీలో వచ్చేది. అదేంటి సార్ బెస్ట్ ర్యాంక్ ఉంటే ఎప్పుడైనా బెస్ట్ ర్యాంకే కదా వచ్చేది అని కన్ఫ్యూజ్ కాకండి. ఫస్ట్ రౌండ్లో మిస్ అయ్యింది అని అంటే నీకు బెస్ట్ కాలేజీలు కనపడాలి కదా, నువ్వు ఇవ్వలేదు, మిగతా వాళ్ళు లాగేసుకున్నారు, సీటు ఆక్యుపై చేసుకున్నారు, ఇంకా నీకు బెస్ట్ కాలేజీలు కనపడవు సెకండ్ రౌండ్లో. అలా థింక్ చేయండి. సో దీంతో ముప్పై ఐదు కాలేజీలకు ఆప్షన్స్ ఇచ్చాను, మాకు వల్ల మేలే జరిగింది. నేను ఇచ్చిన ఆప్షన్లన్నీ సిఎస్సి ఎమర్జింగ్ కోర్సులకే, టాప్ కాలేజీలో కోరుకున్న సీటు వస్తుందని నమ్మకం. ఓకే, ఇది చాలా చాలా important and useful information. Okay, ఇది ఒకటి. ఇంకొక ఎగ్జాంపుల్, మా కేటాయింపులో టాప్ ట్వంటీ కాలేజీలో సిఎస్సి బ్రాంచ్లో సీటు వచ్చింది. ఓకే, ఒక స్టూడెంట్కి గత ఏడాది కేటాయింపును పరిశీలిస్తే టాప్ ట్వంటీ టూలో ఉన్న కాలేజీలో నాకు వచ్చిన ర్యాంకుకి సీట్ వచ్చింది. అంటే లాస్ట్ ఇయర్ టాప్ ట్వంటీ టూలో ఉంటే ఈసారి ట్వంటీలోనే వచ్చింది. ఇక సీట్లు పెరిగింది కావచ్చు, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కాంపిటీషన్ కాదు అనొచ్చు, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని రెండు మూడో ప్రాధాన్యతలు మార్చుకున్నా, ఇప్పుడు వచ్చిన కాలేజీల్లో రాకున్నా వేరే కాలేజీలో సీటు వస్తుందని భావిస్తున్నా. అంటే మా అలొకేషన్లో వచ్చింది కాకుండా వేరేది వచ్చినా, దానిపై ఐదు వచ్చినా నేను ప్రిపేర్ అయ్యి ఉన్నా అని చెప్తున్నారు అనమాట. ఓకే, ఇది ఒక న్యూస్. ఇక్కడ చూద్దాం, ఆప్షన్లు ఇచ్చిన సీట్ రాని వారు పదహారు వేల తొమ్మిది వందల ఐదు మంది. వీళ్ళకి ఎందుకు రాలేదు సీటు అని అంటే ఇదే కొన్ని కాలేజీలు పెట్టడము, ఓకే సెలెక్టెడ్గా నాకు రావాలి, నాకు వస్తుంది అనే కాన్ఫిడెన్స్ తోటి పెట్టడము, కొన్ని ఆప్షన్స్ పెట్టడం వల్ల రాలేదు. వీళ్ళంతా మాకు కేటాయింపునకు ముందు ఐదుకు మించి బ్రాంచ్లు సెలెక్ట్ చేయలేదంట. ఐదుకు మించి బ్రాంచ్లను సెలెక్ట్ చేయలేదు, సెలెక్టెడ్గా పెట్టారు. Selected colleges computer science top ten, computer science top twenty rank చూస్తే సెట్ కాలేదు, అందుకే సీట్ అలొకేషన్ జరగలేదు. పది కాలేజీలకు మించి ప్రాధాన్యత ఇవ్వలేదు, దీంతో మాకులో సీట్ రాలేదు. దీన్ని దృష్టిలో ఉంచుకొని సోమవారం వీళ్ళందరూ పెద్ద ఎత్తున ఆప్షన్లు ఇచ్చారు. ఒక్కసారిగా అమ్మో ఫస్ట్ రౌండ్లో రాకుంటే నేను మొత్తం డ్రాబ్యాక్ అవుతుందని మొత్తం ఆప్షన్లు ఇచ్చారు. రెండు వేల లోపు ర్యాంక్ వచ్చిన విద్యార్థులకు మాకులు ఐదు వేల ర్యాంక్ కట్ ఆఫ్ ఉన్న కాలేజీల్లో రెండు మూడు బ్రాంచ్లకు ఆప్షన్లు ఇస్తున్నారు. ఇలా ఇవ్వద్దు అంటే తక్కువ మందికి ఇస్తున్నారు, అలా ఇవ్వద్దు, ఎక్కువ బ్రాంచ్ల ఎక్కువ కాలేజీలు ఇవ్వాలని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ రెండో ప్రాధాన్యత కీలకం. రెండో ప్రాధాన్యత అంటే కంప్యూటర్ సైన్స్ కాకుండా కంప్యూటర్ సైన్స్ పెట్టారు ఒక hundred, next E C E, next computer science artificial intelligence machine learning, computer science data science, మీకు అది కావాలంటే. లేదు సార్ నేను ట్రిపుల్ ఈ సైడ్ వెళ్తా అంటే అలా ఇంకొక ఆల్టర్నేటివ్ కూడా ఆలోచించి పెట్టుకోండి అని చెప్తున్నారు. రెండో ప్రాధాన్యత కీలకం. మంచి కాలేజీ మంచి బ్రాంచ్ వచ్చిన విద్యార్థులు కొంత అప్రమత్తంగానే ఉండాలని నిపుణులు చెప్తున్నారు. ఈ నెల పద్దెనిమిదిన వెల్లడించే సీట్ల కేటాయింపునకు ర్యాంకర్లు రంగంలోకి వచ్చే వీలుంది. ఓకే, సీట్ రాని పదహారు వేల తొమ్మిది వందల ఐదు మంది పదివేల లోపు వచ్చిన అన్ని కాలేజీలపైన ప్రభావం చూపిస్తారు. సీట్ రాని మంచి మంచి ఇప్పుడు అంతా మొత్తం కాలేజీలు పెట్టేస్తారు. దీంతో ఇరవై ఐదు వేల ర్యాంకుతో సీటు వచ్చిన విద్యార్థి సీటు మారే అవకాశం ఉంది. ఇరవై ఐదు వేల లోపల వచ్చిన వాళ్ళు సీటు మారే అవకాశం ఉంటుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఇరవై వేల పైన ర్యాంకులు వచ్చిన విద్యార్థులు రెండో ఆప్షన్ని జాగ్రత్తగా చూసి పెట్టుకోవాలి, రెండో ఆప్షన్ని. ఓకే, తమ ర్యాంకుకు ఎక్కడ సీటు వస్తుందనేది గుర్తించాలి. దీనికోసం గత ఏడాది సీట్ల కేటాయింపును కొలమానంగా తీసుకోవాలి. ఇది అందరూ చెప్తున్న మాటనే. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ చూసుకొని పెట్టుకోండి. ఎస్టిమేషన్ నైంటీ పర్సెంటేజ్ కరెక్ట్ అవుతుందండి, నో డౌట్. అదేంటి సార్ ఇప్పుడు కాలేదు కదా అంటే చూద్దాం. చాలామంది మీరు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు స్టూడెంట్స్ కన్ఫ్యూజన్ ఇన్వాల్వ్ అయ్యి తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు కదా. After completion of engineering counselling మనకు కన్క్లూజన్ అదే ఉంటుంది చూడండి. నైంటీ పర్సెంటేజ్ లాస్ట్ ఇయర్కి ఇయర్కి సేమే ఉంటుంది. ఓకే, పోటీ లేకుంటే మాకులో వచ్చిన సీటే రావచ్చు. మీరు పెట్టిన సీట్కి మాకులో పోటీ లేదనుకోండి, అదే రావచ్చు ఫైనల్లా. ఒకవేళ మంచి ర్యాంకర్లు పోటీకి వస్తే రెండో ప్రాధాన్యత ఇచ్చిన కాలేజీ బ్రాంచుల్లో సీటు పొందే వీలుంది. టాపర్స్ నీ ముందుకు వచ్చారనుకోండి నీకు వేరేది రావచ్చు అంటున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని పెట్టుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. మంచి ర్యాంక్ ఉండే విద్యార్థులు ఇప్పుడున్న బ్రాంచ్ కాలేజీని బట్టి బెస్ట్ ఆప్షన్ ఎంపిక చేసుకుంటారు. మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు అన్ని బెస్ట్ చూసుకుంటారు. కాబట్టి టాప్ ట్వంటీ కాలేజీలో మార్పులు అనివార్యం. టాప్ ట్వంటీలో పక్కా చేంజెస్ ఉంటాయి. ఈ కారణంగా రెండో ప్రాధాన్యతకు సీటు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు రెండో ప్రాధాన్యత కూడా సెట్ చేసి పెట్టుకుంటే మంచి ర్యాంకర్లకు ఫస్ట్ ప్రయారిటీ, మీకు రెండో ప్రాధాన్యత వస్తుంది. కానీ ఫైనల్గా నా దృష్టిలో మీకు కావాల్సిన బ్రాంచ్ని టార్గెట్ చేయండి. ఆ బ్రాంచ్లు అయితే మార్పు అక్కర్లేదు. కొన్ని బ్రాంచ్లకు అసలు మార్పు అక్కర్లేదు. ఏవేవంటే సివిల్, మెకానికల్ వీటికి.
సివిల్, మెకానికల్, ట్రిపుల్ ఈ బ్రాంచ్లో పెద్దగా ఆప్షన్లు మారాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. సివిల్లో మూడు వేల ఒక వంద ఇరవై తొమ్మిది సీట్లు ఉన్నాయి. మాకు తర్వాత ఆ బ్రాంచ్ విద్యార్థుల్లో కొంతమంది కాలేజీ బ్రాంచ్ మార్చుకుంటారు. కాబట్టి ఇదే బ్రాంచ్లో ఆసక్తి ఉంటే మంచి కాలేజీలు వచ్చినప్పుడు మార్పు చేసుకోవాల్సిన అవసరం లేదు. తక్కువ సీట్లు తక్కువ కాంపిటీషన్ ఉందంటే మీరు బెటర్గా పెట్టారంటే ఏం చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు అంటున్నారు. అదేవిధంగా IT బ్రాంచ్ల్లోనూ మూడు వేల ఆరు వందల ఎనభై ఒకటి సీట్లు ఉన్నాయి. మా కేటాయింపులో వచ్చిన సీటు పక్కగా వచ్చే వీలుంది వీటికి. ఓకే, నెక్స్ట్ అది ఈ ట్రిపుల్ ఈ మెకానికల్లోనే పెద్ద మార్పులు ఉండకపోవచ్చు. అయితే సిఎస్సి ఇతర ఎమర్జింగ్ కోర్సుల్లో పోటీ ఎక్కువగా ఉంది. మంచి ర్యాంక్ లేకున్నా ఈ కోర్సుల్లో సీటు వచ్చిన విద్యార్థులు కాలేజీ బ్రాంచ్ల ప్రాధాన్యతకు మరిన్ని ఆప్షన్లు ఇవ్వడం మంచిది. అంటే మీ ర్యాంక్ మంచిగా లేకున్నా సరే ఈ బ్రాంచ్లకు అన్ని కాలేజెస్ ఇవ్వండి. ఓకే, ఎక్కడొచ్చినా పోవాలని డిసైడ్ అవ్వండి, గట్టిగా కష్టపడండి, కోర్సెస్ నేర్చుకోండి, సక్సెస్ అవుతారు. ఇదండి న్యూస్. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మాక్ అలొకేషన్ వల్ల మంచిగా జరిగింది అంటున్నారు విద్యార్థులు. కొన్ని లక్షల ఆప్షన్స్ చేంజ్ చేసుకున్నారు. ఓకే ఓకే ఆ ఆప్షన్స్ అన్నీ అటు ఇటు అవుతాయి. ఇది కన్క్లూజన్. నెక్స్ట్ నేను ఒక పాయింట్ చెప్తున్నాను, మ్యాక్సిమం ఆప్షన్స్ని పెట్టుకోండి అని. మ్యాక్సిమం ఆప్షన్స్ పెట్టుకోండి. If you keep less options, for example మీరు లెస్ ఆప్షన్స్ పెట్టుకోండి, ఫస్ట్ రౌండ్లో ఎలా డ్యామేజ్ జరుగుతుందో చూస్తూ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏం చేసిండ్రు, ఒక ట్వెల్వ్ కాలేజెస్ ఉన్నాయనుకోండి, మీరు ఏం చేసిండ్రు ఫోరే పెట్టుకున్నారు. నా ర్యాంకుకు ఫోర్ ఖచ్చితంగా వస్తుంది సార్ మీకు మీరు డిసైడ్ చేసుకున్నారు, ఫోర్ మాత్రమే పెట్టారు. Okay, but you are not getting, మీకు రాలేదు సీటు, మీకు రాలేదు ఫస్ట్ రౌండ్లో మీకు రాలేదు. అయితే మీరు సెకండ్ రౌండ్లో ఏమని ఎక్స్పెక్ట్ చేస్తారు, సార్ నాకు ఫోర్త్ వరకు రాలేదు, నా ర్యాంక్కి ఫిఫ్తో సిక్స్తో సెవెంతో సెకండ్ రౌండ్లో రావాలి కదా సార్ నాకు, ఎందుకంటే నా ర్యాంక్కి ఆ కాలేజ్ రావాలి కదా అని అనుకుంటారు. కానీ అలా జరగదు. ఎందుకు అంటే ఇవి ఫస్ట్ రౌండ్లో నీకన్నా పెద్ద ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఆక్యుపై చేసేసుకుంటారు కదా సీట్లు, నువ్వు పెట్టలేదు, నువ్వు ఈ కాలేజీ ఆప్షన్స్ ఇవ్వలేదు, వేరే వాళ్ళు ఏం చేస్తారు ఇవన్నీ తీసేసుకుంటారు. నువ్వు సెకండ్ రౌండ్కి వచ్చి చూస్తే నీకు కనపడవు. Okay, these are occupied by your next rank students అనమాట. నువ్వు పెట్టకపోవడం వల్ల నీకన్నా ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఈ కాలేజెస్ అన్నీ ఆక్యుపై చేసుకుంటారు, next rank students. Then in second round నీకు కనపడవు అసలు అవి, అసలు నీకు అవి కనపడనే కనపడవు. పెడదామంటే ఎందుకు కనపడవు అంటే నీకన్నా పెద్ద ర్యాంక్ వచ్చిన వాళ్ళందరూ తీసేసుకుంటారు. అప్పుడు నీవు ఇంకా ఎక్కడో నార్మల్ కాలేజీ నీకు కనిపిస్తుంటుంది అనమాట. అందుకే ఫస్ట్ రౌండ్ వచ్చిందే బెస్ట్గా కన్సిడర్ చేసుకోవాలి. తక్కువ ఆప్షన్స్ పెడితే డ్యామేజే, వన్ పర్సెంటేజ్ కూడా బెనిఫిట్ కాదు. ఒక పేరెంట్ అడిగారు, సార్ నేను అన్ని ఆప్షన్స్ పెట్టాను సార్, నాకు వాడు పొరపాటున వందో కాలేజ్ ఇస్తా సార్ అన్నాడు. వందో కాలేజ్ ఎప్పుడు ఇస్తాడు అంటే నీ ర్యాంకుకు తొంభై తొమ్మిది రాకపోతేనే వందోది ఇస్తాడు. వన్ టూ త్రీ అలా చూస్తూ ఉంటాడు అనమాట. ఓకేనా? సో నేను ఏదో నార్మల్ కాలేజ్ పెడితే నాకు అదే ఇస్తే కష్టం కదా సార్ అని, నువ్వు నువ్వు నార్మల్ కాలేజీని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తేనే అది ఇస్తాడు. అంతేగాని నువ్వు ఎక్కడ నార్మల్ కాలేజీని లాస్ట్కి ఇస్తే డైరెక్ట్ లాస్ట్ది వచ్చి ఇవ్వడు అనమాట. సో అలా చూసుకోండి. ఇంకొక పాయింట్ చెప్తాను.
మీకు ఫస్ట్ రౌండ్లో ఫస్ట్ రౌండ్లో వచ్చింది అనుకో, ఫస్ట్ రౌండ్లో మీరు ఏం చేసిండ్రు, ఒక ఫిఫ్టీన్ పెట్టారు, మ్యాక్సిమం ఆప్షన్స్ పెట్టాం సార్ మీరు చెప్పినట్లు అన్ని కాలేజెస్ పెట్టామని చెప్పారు, పెట్టారు. మీకేమైంది, ఎయిత్ కాలేజ్ అలాట్ అయింది, ఎయిత్ కాలేజ్ అలాట్ అయింది అనుకుందాం ఎయిటీన్త్ రోజు. ఇక ఇవి సెకండ్ రౌండ్. ఇప్పుడు మీకు ఇంకేం కావాలి, ఈ కిందివన్నీ అవసరం లేదు, ఇక ఈ కిందివి మర్చిపోండి, ఇక ఇవన్నీ క్యాన్సిల్ చేసుకోండి. మీరు ఏం చేస్తారు, ఫస్ట్ రౌండ్ తర్వాత ఇది ప్రిపేర్ అయ్యి ఉండండి, ప్రిపేర్ అయ్యి ఉండండి. ఓకే సార్ అన్నీ సెటిల్ చేసుకున్నాం, ఇక రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం అన్న వాళ్ళకి చెప్తున్నా. ఎయిత్ కాలేజ్ వచ్చింది. ఇప్పుడు సెకండ్ రౌండ్లో సార్ నాకు ఈ ఫస్ట్ కాలేజ్ వస్తే బాగుండు సార్, జేఎన్టీయూ లేదా విఎన్ఆర్ సిబిఐటి వస్తే బాగుండు సార్ అనుకున్నారు. మీరు ఏం చేస్తారు సెకండ్ రౌండ్ అప్పుడు, ఎయిత్ కాలేజ్ మీకు వచ్చింది కదా, మీకు వచ్చినాక సెకండ్ రౌండ్లో ఏం చేస్తారు, సెకండ్ రౌండ్లో only one two three four five six సెవెనే ఇస్తారు. నీ చేతిలో ఎయిట్ ఉంది, నీ చేతిలో ఎయిట్ ఉంది. సార్ నాకు ఈ టాప్ సెవెన్లో ఏది వచ్చినా బెటరే సార్ ఎయిత్ కన్నా అని ఇచ్చారు. అప్పుడు ఏమవుతుంది రిజల్ట్ సెకండ్ రౌండ్ అప్పుడు, సెకండ్ రౌండ్లో నీకు ఏది రాలేదు అనుకోండి, ఈ సెవెన్ రాలేదు, రాకుంటే నీ ఎయిత్ నీకు ఉంటుంది. ఎందుకంటే నీవు రిపోర్ట్ చేసి ఉంటావు కదా ఆల్రెడీ, ఫీజు కట్టింటావు కదా, కట్టాల్సిందే. కట్టిన తర్వాతనే నీకు స్లైడింగ్ పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, అంటే మనము కట్టి వేరే వన్ టు సెవెన్ కావాలని కోరుకోవాలి. నీకు ఇవేవి రాకుంటే నీ కాలేజ్ నీకు ఉంటుంది, ఏం భయపడకండి. ఒకవేళ ఇదేదో వచ్చింది అనుకోండి, అప్పుడు ఎయిత్ పోతుంది, ఈ వన్ టు సెవెన్ ఏదో ఒకటి వస్తుంది. అంటే మీకు సెకండ్ రౌండ్లో ఏమవుతుంది, ఐదర్ ఎయిత్ అని వస్తుంది, వన్ టు సెవెన్ అని వస్తుంది. ఫుల్ హ్యాపీ కదా. ఎయిత్ వచ్చినా ఓకే సార్ ఇక సెకండ్ రౌండ్లో చేంజ్ లేదనుకుంటారు, వన్ టు సెవెన్ వచ్చినా ఫుల్ హ్యాపీ. ఓకే, మీరు ఎయిత్ని బుక్ చేసుకోవాలి చూడండి, మర్చిపోకండి. నేను చెప్తున్నా, మీకు ఏ కాలేజ్ వస్తే ఆ కాలేజీలో ఫీజు కట్టండి, కట్టి సెకండ్ రౌండ్లో మీకు ఇష్టం ఉన్నా లేకున్నా సెకండ్ రౌండ్లో ట్రై చేయండి. అవి రాకుంటే ఈ కాలేజ్ ఉంటుంది. ఒకవేళ మీరు ఫీజు కట్టలేరు అనుకోండి, సెకండ్ రౌండ్లో ఇది రాకపోవచ్చు, ఆ ముందువి రాకపోవచ్చు, ఇక నార్మల్ కిందిది వస్తుంది అనమాట. అందుకే సెకండ్ రౌండ్లో ఫస్ట్ రౌండ్లో వచ్చినది ఫీజు కట్టేసి సెకండ్ రౌండ్ కోసం ట్రై చేయండి. ఓకే, ఇది ఒక ఐడియా. సరే సార్, సెకండ్ రౌండ్లో నాకు మీరు అన్నట్లు వన్ టూ సెవెన్ పెడితే నాకు ఫిఫ్త్ కాలేజ్ అలాట్ అయింది. అప్పుడు సిక్స్ సెవెన్ నెగ్లెక్ట్ చేస్తారు నెగ్లెక్ట్ చేస్తారు. ఇక మీరు ఫస్ట్ రౌండ్లో కట్టిన ఫీజు ఫిఫ్త్ కాలేజ్కి ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అవుతుంది, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఓకే, ఫిఫ్త్ కాలేజ్ వస్తుంది. సార్ నాకు థర్డ్ రౌండ్లో వన్ టూ ఫోర్ కావాలి సార్ అని అనుకున్నారు. మళ్ళీ ఆప్షన్స్ ఇచ్చారు, ఎలా వన్ టూ త్రీ ఫోర్. మీరు ఫస్ట్ రౌండ్లో కట్టిన ఫీజు కంటిన్యూ అవుతుంటుంది, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. వన్ టూ ఫోర్ అని ఇచ్చారు. మీకు ఈ వన్ టూ ఫోర్ రాకుంటే మీ మీకు ఉంటుంది మళ్ళీ కాలేజ్, ఏం తీసేయరు వన్ టూ ఫోర్ ఉంటే. ఓకే, మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది సెకండ్ రౌండ్లో, అది ఇచ్చారు రూల్. ఓకే, ఏది రాకుంటే ఫిఫ్త్ కాలేజ్ మీ కాలేజ్ మీకు ఉంటుంది. ఒకవేళ మీకు వన్ టూ ఫోర్ వచ్చింది అనుకోండి, వన్ టూ ఫోర్ వస్తే ఫుల్ హ్యాపీ. ఇక్కడ ఇచ్చాను చూడండి, అదే థర్డ్ రౌండ్లో మీ కాలేజ్ మీకేనన్నా ఉండొచ్చు, లేదా వన్ టూ ఫోర్ కాలేజ్ అన్న వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది ఆప్షన్. ఓకే, నేను మళ్ళీ వీడియోస్ చేస్తాను దీని గురించి క్లియర్గా, ఇది ప్రిపేర్ అయి ఉండండి అని చెప్పడానికి చెప్తున్నాను. ఓకేనా? ఓకేనా my dear students, all the very best. I hope చాలామంది స్టూడెంట్స్ని మిస్టేక్ కరెక్షన్ చేసుకొని పర్ఫెక్ట్ వేలా ఇచ్చారని అనుకుంటున్నాను. మీకు మంచి కాలేజ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నచ్చిన బ్రాంచ్ మీకు నచ్చిన కాలేజీలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear students and parents. Okay, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.